రాయపల్లి గ్రామం, రాయపర్తి మండలం, జిల్లా వరంగల్. మరి బీఆర్ఎస్ గవర్నమెంటు అధికారంలో లేకున్నా ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆదేశాల మేరకు SRR ఫౌండేషన్ అధినేత చైర్మన్ పర్పాటి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో గత దాదాపు టూ ఇయర్స్ నుంచి దాదాపు ఆయన ఇరవై సంవత్సరాల నుంచి ఇదే సేవా కార్యక్రమంలో కొనసాగారు రాష్ట్రంలో. కానీ రాయపర్తి మండలంలో దాదాపు రెండు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు స్కూల్ పిల్లలకు కానీ, వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ, చనిపోయిన వాళ్ళకు కానీ, యాక్సిడెంట్ విషయంలో కానీ, అనారోగ్యంలో విషయంలో కానీ మరి వారు పెద్ద మనసుతోని దాదాపుగా ఎంతోమందిని చూసి ఉంటాము. కానీ ఇలాంటి పరపాటి శ్రీనివాసరెడ్డి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామితో సమానంగా మరి వీరు కూడా అంత పెద్ద మనసుతోని ఎంతో డబ్బున్న వాళ్ళని చూసాము, ఎంతో కోటీశ్వరం చూసాము, కానీ మనసున్న మహారాజును మాత్రము ఇంతవరకు మేము ఎక్కడ చూడలేదు. మరి అలాంటి మనసున్న మహారాజు రాయ రాయపర్తి మండలంలో మైలారం గ్రామంలో జన్మించడం మేము కూడా ఒక సుకృతంగా మా ఒక పుణ్య ఫలంగా మేము భావించుకుంటూ ఈరోజు మా తిరుమలపల్లి గ్రామంలో దాదాపు ఒక నాలుగు ఐదు కుటుంబాలకు వారు పరామర్శి పరామర్శించి వికలాంగుడైన భీమ్లా నాయకుకు వారు నూతన ట్రై సైకిల్ను కూడా ఇవ్వడం జరిగింది. గతంలో ట్రై బ్యా ట్రై బ్యాటరీ సైకిల్ కూడా దాదాపు ఒక పది బ్యాటరీ సైకిల్ కూడా వారు ఇవ్వడం జరిగింది. మరి వారు స్కూల్కు కూడా యూనిఫామ్ పిల్లలకు స్కూల్ డ్రెస్సు కానీ యూనిఫామ్స్ కానీ ఇదివరకు మన కస్తూర్బా గాంధీ స్కూల్లో కానీ దాదాపు ఒక లక్ష యాభై వేలు పెట్టి పిల్లలకు నీళ్లు అంటే నీళ్ళ సౌకర్యం కల్పించి మరి వారు ఎంతో అభివృద్ధి కార్యక్రమంలో ప్రభుత్వం లేకున్నా ప్రజల సేవలో అందుబాటులో ఉండి వారు ప్రజా సేవే నా లక్ష్యంగా భావించి మరి మాకు ఎన్నో అందుబాటులో పని చేసుకుంటూ వారు మాకు చేదోడు వాదుగా ఉన్నందుకు మా తిరుమలాయపల్లి గ్రామము ఎల్ల వేళలా వారికి రుణపడి ఉంటామని మేము మనసారా కోరుకుంటూ, వారు ఇదే కాకుండా వీరు ఆరు ఆరోగ్యాలతోని ఐశ్వర్యాలతోని సిరి సంపదలతోని వర్ధిల్లి మాకు మరెన్నో కార్యక్రమాలు చేపట్టి మరి మమ్మల్ని బాగు చేయాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మరి మాజీ మంత్రివర్యులు దయాకర్రావు దయాకర్రావు గారి ఆదేశాల మేరకు మరి తండాబాట కార్యక్రమంలో మరి SRR ఫౌండేషన్ పరిపాటి శ్రీనివాసరెడ్డి గారు మంచి హృదయంతో మంచి మనసుతో మరి ఎన్నో పేద కుటుంబాలకు అండగా మరి చేయూత ఇచ్చుకుంటూ మరి మా గ్రామానికి ఎన్నో కుటుంబాలకు ఇది ఒక స్ఫూర్తి. మరి దీనికి మేమందరం ఆయనను ఎంతో ఇవాళ ఏదో స్వచ్ఛంద సంస్థలు చాలా ఉన్నాయి కానీ ఒక మంచి మనసుతోని కార్యక్రమాలు చేపట్టుకుంటూ బీదల పట్ల మరి కష్ట సుఖాలను ఆదుకుంటున్నందుకు వారందరి వారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు.